అమరవీరుడు కెప్టెన్ అన్షుమన్ సింగ్ సతీమణి స్మృతిపై ఆయన తల్లిదండ్రులు మంజుదేవి, రవిప్రతాప్ తీవ్ర ఆరోపణలు చేశారు. కేంద్ర ప్రభుత్వం అందించిన కీర్తి చక్ర అవార్డును తాకే అవకాశం కూడా ఇవ్వకుండా తీసుకెళ్లిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. అమరుడు అన్షుమన్ సింగ్ దశదిన కర్మ అనంతరం కోడలు స్మృతి వెళ్లిపోయిందని తెలిపారు. తమ కొడుకుకు వచ్చిన కీర్తి చక్ర అవార్డును కోడలు స్మృతి సింగ్ ప్రేమగా తీసుకెళ్తే బాగుండేదని, కొన్ని రోజులు తమతో ఉండి ఆప్యాయంగా మసులుకొని ఆ తరువాత ఆమె తీసుకెళ్లినా ఏమీ అనుకునేవాళ్లం కాదని ఓ మీడియాతో అన్షుమన్ తల్లిదండ్రులు పేర్కొన్నారు. అన్షుమన్ సింగ్ అమరుడయ్యాక కోడలు, వాళ్ల పుట్టింటి వాళ్లు తమతో ప్రవర్తించిన తీరు చాలా బాధ కలిగించిందని, కోడలు స్మృతి ఇప్పుడు కనీసం తమతో మాట్లాడడం కూడా లేదని అన్నారు. అన్షుమన్కు తానంటే చాలా ప్రేమని, తన వల్లే అతడు డాక్టర్ అయ్యాడని చెప్పుకొచ్చారు. తన కొడుకు గుర్తుగా ఇప్పుడు లూసీ అనే కుక్కపిల్ల మాత్రమే ఇంట్లో మిగిలుందని, ఆ కుక్కపిల్లను అన్షుమన్ చాలా బాగా చూసుకునేవాడని అన్షుమన్ తల్లి మంజుదేవి మీడియాతో చెప్పారు. 5 నెలల క్రితమే తమ కుమారుడికి స్మృతితో పెళ్లైందని, వారికి ఇంకా సంతానం కలగలేదని అన్షుమన్ తండ్రి అన్నారు. అయినా తమ కుమారుడికొచ్చిన కీర్తి చక్ర పురస్కారాన్ని కోడలు తీసుకెళ్లిపోయిందని, తమకు తన కుమారుడు ఫోటో మాత్రమే మిగిలిందని, ఇలాంటి సందర్భాల్లో పురస్కారాలు వచ్చినప్పుడు వాటిని తల్లిదండ్రులకే అప్పగించేలా నెక్స్ట్ టు కిన్ నిబంధనలు మార్చాలని కోరారు. దీనిపై తాను విపక్ష నేత రాహుల్ గాంధీతో కూడా మాట్లాడానని అన్నారు. సియాచిన్లో సైనిక విధులు నిర్వర్తించిన కెప్టెన్ అన్షుమన్ సింగ్ గత ఏడాది జులై 19న తన సహచరులను కాపాడే క్రమంలో అమరుడయ్యాడు. తాజాగా కేంద్ర ప్రభుత్వం అన్షుమన్ సింగ్కు కీర్తి చక్ర అవార్డును ప్రకటించింది. ఆయన భార్య స్మృతి సింగ్, తల్లి మంజుదేవి కలిసి ఈ పురస్కారాన్ని జూలై 5న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అందుకున్నారు. అయితే సోషల్ మీడియాలో స్మృతిపై అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసిన విషయాన్ని జాతీయ మహిళా కమిషన్ సుమోటోగా విచారణకు స్వీకరించింది. ఢిల్లీ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్టు తెలిపింది.